ప్రెసిడెంట్, నా పేరు మధు యాదవ్. నేషనల్ ప్రెసిడెంట్ అయిన బీజేఎంఎస్ శాంతి ప్రకాష్ జతావ్ గారు ఒక అద్భుతమైన అవకాశాన్ని print media, electronic media, digital media, working జర్నలిస్టుల కోసం ఒక పత్రాన్ని సెంట్రల్ లెవెల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంతో కాలం జర్నలిస్టు మిత్రులు, మీడియా మిత్రులు ఎదురు చూస్తున్న కొన్ని అవకాశాల కోసం ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. వారి గురించి ఆలోచించే ప్రభుత్వాలు వాళ్ళ అడిగిన కోరికలను మరుగున పరచడం జరిగింది. ప్రింట్ మీడియా కోసం, ఎలక్ట్రానిక్ మీడియా కోసం, డిజిటల్ మీడియా కోసం BJMS నేషనల్ లీడర్ జతావ గారు వారి బీమా పథకాల గురించి, వారి భద్రత గురించి, వారి కుటుంబాల అవసరాల కోసం ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలన్నీ, సంక్షేమాలన్నీ సక్రమంగా అందించడం కోసం మన అందరి మీడియా మిత్రులకు జతావ్ గారు ఒక వినతి పత్రాన్ని ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక గొప్ప సూచికంగా మీడియా మిత్రులను భావించాలని ఈ జిల్లా నుంచి మేము ఈ వీడియోను విడుదల చేస్తున్నాము.